అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో నేను పంచామృతం ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా పెరుగు తీసుకున్నాను. పెరుగు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పెరుగు యాడ్ చేసుకొని ఒక గరిటతో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. రా మిల్క్ వేస్తున్నాను నేను. ఇది కాచి చల్లార్చిన మిల్క్ అయినా వేసుకోవచ్చు, రా మిల్క్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగుంటుంది. పంచదార ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను, ఇంకొక 2 స్పూన్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను కొంచెం స్వీట్ తగ్గించి వేసాను అనమాట. హనీ వేస్తున్నాను కొంచెం, సో అందువల్ల హనీ అయినా వేసుకోవచ్చు. రెండు వేస్తే ఇంకా బాగుంటుంది. నెయ్యి ఒక స్పూన్ వేసుకొని మస్ట్ అండ్ షుడ్గా వేయాలి నెయ్యి. నెయ్యి వేస్తేనే మంచి టేస్ట్. తర్వాత ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని వేసేసుకోవాలి. నేను ఆరెంజ్, పొమోగ్రనేట్ అండ్ యాపిల్స్ తీసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకో చిన్న పీస్ ఒకటి మిగిలింది, యాపిల్ పీసు. ఇవి కూడా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవడం అంతే అండి. ఎంతో ఈజీ అండ్ క్విక్గా అమ్మవారికి నివేదన చేసుకోవడానికి పంచామృతం చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా చేసేసేయచ్చు అనమాట. చిన్నపిల్లలైనా చేసేసుకోవచ్చు, చేసేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ పీసెస్ కూడా కట్ చేసేసుకొని వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసి అమ్మవారికి నివేదన చేసుకోవడమే. అంతే అండి. మీరు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.